హలో, ఈ ర్యాలీకి వచ్చిన పిల్లలు, పెద్దలు అందరికీ కూడా నా నమస్కారాలు. నా పేరు మస్తాన్ రావు పెసల. ఈ విశ్వమానవ సంక్షేమ సంఘం అనే దానికి ఫౌండర్ని. ఈరోజు డ్రగ్స్ అనేవి చాలా దారుణంగా తయారైంది. ఒకప్పటి రోజుల్లో మేము చిన్నప్పుడు కళ్ళు, సారాయి, బ్రాంది అనేవి మాత్రమే వినేవాళ్ళం. ఆ రోజుల్లో మేము గంజాయి గురించి అసలు వినేవాళ్ళం కాదు, ఎక్కడో రిమోట్ ప్లేసెస్లో ఉండేవి. కానీ ఈనాడు గంజాయి, మత్తు పదార్థాలు, నార్కటిక్స్ ఇవన్నీ కూడా ప్రబలిపోయాయి. సమాజంలో అన్ని చోట్లకు విస్తరించిపోయాయి. గవర్నమెంట్ స్కూల్స్లో కూడా, గవర్నమెంట్ కాలేజీల్లో సమాజం ఒక దుర్మార్గమైనటువంటి సామ్రాజ్యవాదులు వాళ్ళని వాళ్ళు దీన్ని సమాజంలోకి చొప్పించి ఈ గంజాయి, మత్తు పదార్థాలు, నార్కటిక్స్ ఇవన్నీ కూడా చంపించి భవిష్య ప్రజల్ని నిర్వీర్యం చేసి వాళ్ళ ఆరోగ్యాన్ని నాశనం చేసి వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేస్తున్నాయి. ఈనాడు ఎక్కడ చూసినా కూడా ఈ నా గంజాయి ఇది లేని ప్రదేశం లేదు. ఒకవేళ ఇవి అలవాటు పడితే పిల్లలందరూ కూడా నిర్వీర్యమైపోతారు. వాళ్ళు పనిచేసే తత్వం పోతుంది, చదువుకునే తత్వం పోతుంది, భవిష్యత్తును నాశనం అయిపోతుంది. ఎప్పుడైతే ఈ సమాజం పిల్లలు సమాజం నాశనం అయిద్దో దేశ భవిష్యత్తు కూడా నాశనం అయిపోతుంది. ఈరోజు మత్ అమెరికాలో చూస్తే చాలామంది మత్తుకు అలవాటు పడి తాగి పడుకుండిపోతారు. స్ట్రీట్లో ఎక్కడ పడితే అక్కడ తూలి పడిపోతున్నారు. వాళ్ళ శరీరము నిర్జీవమైంది, వాళ్ళ ఆలోచన శక్తి పోయింది, వాళ్ళు దేనికి పనికి రాకుండా పోయి ఫుట్పాత్ మీద ఫుట్పాత్ల మీద పడుకొని ఉన్నారు. ఆ విధంగానే మన భారతదేశంలో కూడా చాలామంది దీనికి అలవాటు పడిపోయారు. చిన్నపిల్లలే కాకుండా పెద్దవాళ్ళు కూడా అలవాటు పడిపోయారు. మీకు వెనిజులా అనే ఒక దేశం ఉంది. ఒకప్పుడు richest country in the world, oil resources.